నా పేరు లక్ష్మీ మాధవి అండి. మా హస్బెండ్ పేరు మోర్ల శివరామకృష్ణ అండి.
మాకు మ్యారేజ్ 2006లో అయిందండి. 10 years పిల్లలు లేరండి. ఆ 10 yearsలో కూడా మేము తిరిగిన హాస్పిటల్ లేదండి, ఇంగ్లీష్ ట్రీట్మెంట్లు అన్నీ చేయించామండి. ఎక్కడా కూడా సక్సెస్ కాలేదండి.
పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పేసి అన్నారండి. నిరాశతో బాధపడతా ఉన్న సమయంలో jesus calls 2016 ఏలూరులో పెడుతున్నారని సంగతి సిటీ కేబుల్లో చూశానండి. మెడ్రాసు ఫోన్ చేస్తే వాళ్ళు మనకి ఏలూరు అడ్రస్ ఇచ్చారండి. ఇక్కడ పరిచారకులు ప్రార్థన చేశారండి. అలాగే ఆ నెలలోనే కన్సీవ్ అయ్యాను నేను. థర్డ్ మంత్ వరకు కూడా రోజు బ్లీడింగ్ కనపడుతూనే ఉండేదండి.
5th మంత్లో బీపీ కూడా వచ్చిందండి.
మేడం గారు అన్నారు, ఇంకా బేబీని 7th month వరకు మరి బేబీని కాపాడడం కూడా కష్టం అవుతుందేమో, బేబీని తీసి బాక్స్లో పెట్టాల్సి వస్తుంది అని అన్నారండి. ఇక jesus calls ప్రార్థనా యోధులకి ప్రాబ్లం ఇలా వచ్చింది అని చెప్పేసి అని ఫోన్ చేస్తే వాళ్ళు ప్రార్థన చేశారండి నాకు.
ప్రార్థన చేసుకున్నాను. 9th మంత్లో పాప పుట్టిందండి.